హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వ్లాగ్ ఏంటంటే మా తమ్ముడు haldi Function అనమాట. సో డెకరేషన్ మొత్తం కూడా ఈ విధంగా చేయించాము. అండ్ అలాగే ఆ రోజు మార్నింగే పెళ్లి కొడుకుని చేసాము. మార్నింగ్ పెళ్లి కొడుకుని చేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ haldi Function చేసాము. యాక్చువల్లీ వీడియో చాలా లెంతీ ఉంది. సో అలా వద్దు, ఈ haldi Function ఒక్కటే సపరేట్గా పోస్ట్ చేయాలని చెప్పేసి చిన్నగా షార్ట్ వీడియోలో పెట్టేశాను అనమాట. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, చాలా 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 ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతారు, చాలా బాగుంటుంది. అండ్ ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకా పెళ్ళికొడుకు అనమాట, పెళ్ళికొడుకు వాళ్ళ అమ్మ మా పెద్దమ్మ. పెళ్ళికొడుకు పేరు వచ్చేసి రమణయ్య. ఇక్కడే మా మార్కాపురంలోనే అనమాట హౌస్ వచ్చేసి. ఇంకా haldi Function అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. రాధ చెప్పింది, రమ పాత డ్రెస్ వేసుకో, ఏదైనా ఎల్లో కలరే వేసుకుంటారా, haldi Function కదా, అందరము ఎల్లో డ్రెస్లోనే ఉందాము అని చెప్పింది. సరే అని చెప్పేసి నేను నా దగ్గర ఉన్న ఒక ఓల్డ్ ఇది నా పాత డ్రెస్ అనమాట, ఇది వేసుకుని అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళందరూ కొత్త డ్రెస్సెస్ వేసుకుని ఎంత మంచిగా రెడీ వచ్చా, నేనేంటబ్బా పాత డ్రెస్ వేసుకుని వచ్చానని చెప్పి తర్వాత చాలాసేపు ఫీల్ అయ్యాను అన్నమాట. కానీ తర్వాత వీళ్ళు చేసిన హంగామా చూసి కొత్త డ్రెస్ వేసుకు రాకపోవడమే మంచిదయింది. అది వేసుకుని వచ్చి దానికి కలర్ అంతా అయ్యి అది పాడైపోయిన తర్వాత నేను బాధపడి ఏడ్చేద ఏడ్చేదానికంటే ఈ పాత డ్రెస్ వేసుకుని రావడమే మంచి పని అయిందని చెప్పి నేను తర్వాత రియలైజ్ అయ్యాను అనమాట. ఎందుకు రియలైజ్ అయ్యానో అదేమంటారు, వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుందన్నమాట. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా లక్ష్మి యోగేష్ అని చెప్పేసి, లక్ష్మి లక్ష్మి వాళ్ళ అన్న ఓన్ బ్రదర్ అండి. ఇక్కడ లక్ష్మి ఉంది చూసారా? సో లక్ష్మి వాళ్ళ ఓన్ బ్రదర్ అనమాట. లక్ష్మి వాళ్ళ మొత్తం వచ్చేసి ఇద్దరు ఆడపిల్లలు, ఒక అబ్బాయి. లక్ష్మి చిన్నమ్మి వాళ్ళ చెల్లెలు, ఇతను వచ్చేసి అబ్బాయి అనమాట. అబ్బాయి ఫస్ట్, తర్వాత ఇద్దరు అమ్మాయిలు. చాలా మంచి వ్యక్తి రమణయ్య. నన్ను అక్క అక్క అని చెప్పి చాలా బాగా పిలుస్తాడు. నాకు చాలా ముచ్చటగా అనిపిస్తూ ఉంటుంది అలా పిలిచినప్పుడు.
ఓకే సామాత్రం కొంచెం పైన పట్టుకోండి, కొంచెం ఇచ్చే పైన పట్టుకోండి, కొంచెం అంత పైన రెండు చేతులు పట్టుకోండి, రెండు చేతులు పట్టుకోండి. అదే ఓకే. అక్క మీరు కొంచెం ముందుకు రండి, కొంచెం ముందుకు రండి. ఓకే
పెదమ్మ రాదమ్మా,
ఓకే రెడీ.
కిందికి రా, కిందికి రా జస్ట్.
అదే అక్క షర్ట్ పైగా, ఎందుకంటే అది బిరుదు తగులుతుంటే కనిపిస్తుంది, కొంచెం పైగా అనేసి. ఓకే ఓకే రెడీ. నన్ను కొంచెం అన్న అటు అటు ఇటు వాళ్ళు కొంచెం అది అన్న వంగవాకు వంగవాకు సైడ్కి వాళ్ళు అంతే వాళ్ళు.
రేపు పొద్దున పడతా.
ఓకే.
ఓ పడేరు. అక్క వాళ్ళు రెడీ కాకుండా లాగారు.
మీ లాగడికి లాగడికి వైర్లు ఆడపోయినట్టున్నాయి చూడండి.
అయిపోయింది. పోయిందా? వెనకేం కాదులే, ముందు ఫోటోలే కానీ ఏం కాదు, ఏం కాదు.
ఏం కాదులే, ఇప్పటికేలే.
నీకు ఫోటోనే పడలా, కింద చెంబు తీసుకోరా,
నాకు అర్థం కాల.
చెంబు తీసుకో.
చెంబు తీసుకోరా నువ్వు.
అబ్బా, ఇది బాగా, అదే బాగుంది, ఒరిజినల్ కనిపిస్తా ఉంది.
ఇంక ఇప్పుడు పోయి దాని తర్వాత కావాలంటే గుమ్మరించకూడదు కానీ
పైకెత్తు పోయి మే, నువ్వు కిందికని మే.
ఆ చేత్తో పట్టుకో, ఆ చేత్తో పట్టుకో.
ఒక చేత పట్టుకో,
ఇదిగమ్మా
పోస్తా ఉండు.
లేదంటే మొత్తం పోసి పోసేసి
తరుణ్, ఒక చేత పోయి, ఒక చేత పోయి.
పోసి ఆ చేత్తో పట్టుకో,
ఆ చే ఒక చేత పట్టుకో.
ఆ చేత్తో పట్టుకో, చెంబు పట్టుకో.
అంతే.
ఇటు చూడు ఒకసారి.
ఇటు చూడు, ఇటు చూడు.
Ready smile. Okay ready ready.
ఇది నవ్వట్లేదు, వాళ్ళు నవ్వట్లేదు.
Okay.
పోయి పోయి మొత్తం పోయి.
మా పోయి పో.
నీళ్ళే పోతున్నా, నేను పోతున్నా మామకి.
రమ్మను వదిలికి.
నీళ్ళు కొడతా అక్కకి.
రావా ఎప్పుడు?
వస్తున్నా, పెట్టేచ్చా?
సరే.
నాకు పిల్లలా
ఆమె ఏంది పైకెక్కింది?
ఆమా
నేను పైకి వెళ్ళి
నువ్వు పోయంగానే వెనక్కి జరుగు.
నీకోసం ఇప్పుడు దాకా ఆముంది.
నువ్వే నీళ్ళు వదినకి అటు పక్కరా.
పోసుకో.
పోయండి.
పోయిని పోయి పో,
వాళ్ళు సింగిల్ సింగిల్ పోస్తారమ్మా.
నువ్వు ఇట్లా మళ్ళీ
ఓకే పోయండి.
పోయి యోగేష్ పో.
ఇటు మేడం ఒకసారి.
వదిన అయిపోవాలి చూడు.
మేడం గారు చూడండి, ఇటు చూడు, చూడట్లేదు.
పోయాలి
పోయి
ఓకే
మే, తల మీద పడ్డం లేదు మే.
జల్లెడ పైకెత్తను కొంచెం.
అదే
మేడం గారు జల్లెడ పైకెత్తను కొంచెం.
ఐటర్లు పట్టుకోవాలి జల్లడా అసలు.
జల్లడంటే పైకి ఎత్తు కొంచెం.
పైకి.
పెట్టి పెట్టుకో. పోయండి, మొత్తం పోయండి ఒకేసారి.
పోసేయ్.
నువ్వు స్పెట్స్ తీసేకాక.
ఏ అయ్యో పోతుంది.
నేను పోసిన వాడు పోసిన.
పోయలే.
ఐస్ కట్లు వేయాల్సిందిగా.
దీనికే బాగుంది సైలెంట్ ఉండు, ఐస్ గడ్డలు అయితే ఇంకేమంటాడు.
ఓకే పర్లేదు.
అరే అరే అరే.
ఆ!
తీసుకుని పెట్టుకోమనా?
ఆ!
మళ్ళీ అడుగులే, అడగకుండా చేయమా?
తీసుకోమను.
బిందుతో కొట్టింది చిన్న జాగ్రత్త.
అన్న ఇటు ఒకసారి
ఇటు చూడండి, ఇటు చూడండి.
అన్న తల పైకి ఎత్తాలి కొంచెం.
ఆడ ఆగడం లేదు.
నువ్వు స్పెట్స్ ఎందుకు తీసినావురా?
నల్లటి పూలు కానీ షో వచ్చేది కదా.
సర్లే, గట్ట పట్టుకోండి.
అయ్యో, ఏం బాలింత అనుకున్నా? ఏం
నిజం నిజమే
మా పిల్లగాళ్ళు బాలింత అనుకున్నారా?
ఆ, పైకి పట్టుకో. ఆ, పైకి ఏం కాదు, అలా పట్టుకోండి. తల పైకి పట్టుకోండి.
డ్రమ్ములు ఉన్నాయిలే, పోసుకోలే కానీ.
అన్న, ఇటు చూడు ఒకసారి.
ఆడు కనపడకపోతే ఏం కాదులే.
ఓకే ఓకే
బిందెతో మీకు బా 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 ఒక ఐదు నిమిషాలు. పైకి లేపు, పైకి లేపు.
అన్న ఎక్కడ వద్దు ఇక్కడ.
మేడం గారు చూడండి ఒకసారి.
ఒరే పడతావు పడతావు.
Lions gonna come. The birds have just begun. We will always take a stand for the people, for the land.
సెల్లుంది అయ్యా, నా కాడ సెల్లుందయ్యా.
ఆయన ఏది కదలడు.
పోయొచ్చుగా బకెట్ రెండు ఉన్నాయి మీద.
అది వస్తుంది వస్తుంది.
మంచినీళ్ళు కాదుగా.
ఒక్క సుక్క ఉంచిండ్రా ఇల్లు.
పానీపూరి కావాలి నీకు? పానీపూరి కావాలి.
అయ్యా తరుణ్ బాబు వాళ్ళు లేవులే. పాపమా పాపమా.
నాకు ఈ వీడియోకి వాయిస్ ఓవర్ చెప్పాలని అనిపించలేదు, అందుకనే అలానే పెట్టానన్నమాట. నాకు ఈ వీడియో అంత బాగా నచ్చింది, అందరం చాలా బాగా ఎంజాయ్ చేసాం. అక్కడ చూసారా గుడ్లు కొట్టుకున్నారు, పసుపు కుంకుమలు అవన్నీ మొఖానికి అంతా పూసుకొని అసలు బాడీ మొత్తము అక్కడ డెకరేషన్ చేసిన పూలన్నీ పోసేసుకున్నారనమాట. తర్వాత అనుకున్నాను నేను, కొత్త బట్టలు వేసుకురాకపోవడమే మంచిదైంది, ఈ పాత డ్రెస్ పాడైపోయినా పెద్ద ఫీల్ అవ్వను నేను అనిపించింది. అందుకేనేమో మా రాధ నేను ఫీల్ అవుతున్నానేమో రమ పాత డ్రెస్ వేసుకొని రా, ఎల్లో కలర్ డ్రెస్ ఏదైనా ఉంటే అని చెప్పి అనింది. ఎందుకంటే సాయి బర్త్డే అప్పుడు నా కొత్త శారీ పాడైపోయిందని చెప్పి నేను చాలా ఫీల్ అయ్యాను. తర్వాత అనిపించింది ఓకే ఎందుకేనేమో మా చెల్లి నన్ను పాత డ్రెస్ వేసుకొని రా అని చెప్పింది అనిపించింది. ఎనీవే ఇంకా అలాగా ఇంకా సెవెన్ థర్టీకి haldi Function అంతా కంప్లీట్ చేసేసుకొని ఇంకా మేము అందరము ఇంటికి వచ్చేసి ఫస్ట్ ఇంకా గబ్బ గబ్బ వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయిపోయాం అనమాట. అంతా చిరాకుగా అనిపిస్తూ ఉంది బాడీ అంతా. ఇంకా హ్యాపీగా వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంకా రాధా ఉండేసి రమ కోన్ పెడతాను రా, మీ మేమందరం పెట్టుకున్నాం కదా నీకు కూడా పెడతాను నువ్వు అని చెప్పేసి కూర్చొని ఇంకా అలా నాకు కోన్ పెడుతూ ఉంది. నేను అసలు కోన్ పెట్టుకోనండి, స్పెషల్గా ఇలాంటి డిజైన్స్ అయితే అస్సలు పెట్టుకోను అనమాట. ఎన్ని సంవత్సరాలు అయిపోయిందో ఇలా కోన్స్ పెట్టుకొని.
ఇంకా తర్వాత పండిన తర్వాత చూస్తే చాలా బాగున్నాయి చేతులు, చాలా ముచ్చటగా అనిపించినాయి అనమాట. ఇంకా ఆ రోజు మా haldi Function అలా అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చేసి కోన్స్ పెట్టేసుకొని బయట నుంచి ఫుడ్ అవి తెచ్చుకొని తినేసి పడుకున్నాం అనమాట. ఏమంటే మళ్ళీ మరుసటి రోజు మార్నింగ్ పెళ్లి కొడుకు ఎదురు నడుస్తారు, అలాగే పెళ్లి కొడుకుని కూడా చేస్తారు. సో ఆ వీడియో తర్వాత అప్లోడ్ చేస్తాను. Thanks for watching. Take care. Bye.